యశోద వాళ్ళని అమరావతిలో రమ్మని మనం అడుగుదాం, వాళ్ళు ఎంత పెడతారు?
హ్మ్. అవును.
యశోద వాళ్ళకి వెయ్యి పడకల ఆసుపత్రి ఉంది హైదరాబాద్లో.
హ్మ్. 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 అవును.
ఇక్కడ వెయ్యి పడకల ఆసుపత్రి పెడతారా?
హ్మ్.
ఎందుకు పెట్టలేరు? ఆక్యుపెన్సీ ఉండాలి కదా. నువ్వు హాస్పిటల్ ఎంత పెద్దది కట్టావు కాదు, జనం ఉండాలి కదా, అక్కడ జనం రావాలి కదా.
అదే గదా! అవును. ఉండాలి. అవును. హ్మ్.
ఇవాళకి వాళ్ళైతే రారు కదా జనం, ఎగబడిపోయేసి పరుగులు పెట్టేసుకుంటా హైదరాబాద్ నుంచి వెనక్కి వచ్చేస్తారా ఏంటి అర్జెంటుగా పరిగెత్తుకుంటే అమరావతికి?
అవును. ఆ! అవును. హ్మ్.
చెన్నై నుంచి వెనక్కి వచ్చేస్తారా లేకపోతే బెంగళూరు నుంచి వెనక్కి వచ్చేస్తారా?
అదే గదా!
ఇప్పుడు అక్కడ ఉన్న మన తెలుగు వాళ్ళందరూ అందులో అక్కడ పనిచేస్తున్న ఉద్యోగాలని మానేసేసి అమరావతిలో ఉద్యోగాలు ఎత్తుకుంటే ఇక్కడికి వచ్చేస్తారా?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆ పిచ్చ ఉండాలి. ఇప్పుడు నాలాంటి వాడివి మీకు తెలుసు హైదరాబాద్లో ఇప్పటికి కూడా ఏమో ఆపర్చునిటీస్ ఉన్నాయి అనేది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఎందుకు కూర్చున్నాం ఇక్కడే?
అవును.
బాగుపడాలి రాష్ట్రం, మన వంతు ప్రయత్నం మనం ఉండాలి అన్నటువంటి.
అంతే గదా! హ్మ్. హ్మ్.
ఫస్ట్ వచ్చేసింది ఇక్కడికి నేనే కదా అట్టించి.
అవును. హ్మ్. అవును.
ఎందుకని చీఫ్ ఎడిటర్గా పనిచేసినటువంటి వాళ్ళం ఎందుకు వచ్చాం?
హ్మ్.
రాష్ట్రంలో నాలుగు ఛానళ్ళు వస్తే బాగుపడద్దు అనేది.
అవును.
కానీ ఇక్కడ ఎంకరేజ్ చేస్తున్నాము మనం ఛానళ్ళనో పేపర్లను టీవీలను
అవ వచ్ వచ్చిన ఒక చానెల్‌ని కూడా తరిమేసారుగా.
తరిమేసేసిన పరిస్థితి. కాబట్టి ఇక్కడ సమస్యలు ఏంటంటే మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు గడప దాటుతున్నాయి.
హ్మ్.
అది వచ్చిన సమస్య.
హ్మ్. హ్మ్.
చేత చేతలు గడప దాటట్లా.
అంటే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఒక నిజంగా వీ వీటన్నిటితో పాటు మీడియా పరిశ్రమలకు మీడియాకి కూడా ఏమన్నా వీళ్ళు సపోర్ట్ చేస్తే బెటరేమో ఇలా తక్కువ రేట్‌కి.